అందరికీ నమస్కారం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇదే విధంగా గతంలో 5 సంవత్సరాలు కూడా మహిళల పైన ఇదే తర మాట్లాడిపించినావు. మీ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, మీ మంత్రులు ఉండొచ్చు, మీకు సంబంధించిన వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా నీచంగా మాట్లాడినారు. ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉండారు. మీకు బుద్ధి రాలేదా? మీకు ప్రజలు 11 సీట్లో కూర్చోబెట్టినారు. ఇప్పుడు కానీ మీకు బుద్ధి రాలేదా? నువ్వు అంటున్నావు, మీ మనుషులు అంటున్నారు, బుద్ధి జ్ఞానం లేదా? నిన్ని మీ అమ్మ కనేటప్పుడు ఆమె ఎంత బాధపడి ఉంటుందో నీకు జన్మమిచ్చేకి. ఆమె కూడా, ఆమె నీకు జన్మమిచ్చినప్పుడు, అమ్మ గంగమ్మ తల్లి, అమ్మ భూదేవి తల్లి, నాకు ఎలాంటిది లేకుండా నా బిడ్డ సురక్షితంగా బయట రావాలని ఆ తల్లి అప్పుడు కూడా అమ్మవారిని వేడుకుంటుంది. మీ అమ్మైనా ఒకటే, నీ చెల్లైనా ఒకటే, అమరావతి రైతులు ఆడబిడ్డలందరూ అంత నీచంగా మాట్లాడతావా? అదే అమరావతి రైతులు ఆ భూములు ఇచ్చి రాష్ట్రం బాగుండాలని కోరుకునే దేవతలు వాళ్ళు. ఆ దేవతలు రోడ్ల మీద ఎన్ని రోజులు ఎన్ని కష్టాలు, అవమానాలు, ఎంత మందిని ఎన్ని కేసులు పెట్టారు, నీచమైన కేసులన్నీ పెట్టావు. ఎంత నీచమైన బుద్ధి అయ్యా నీకు జగన్మోహన్ రెడ్డి. ఆడబిడ్డలంటే నీకు విలువ లేదా? ఒకే ఒక చెల్లి ఉంది నీతో పాటు, ఆ ఒక చెల్లి కూడా నిన్ను వదిలేసింది, ఆ తల్లి కూడా నిన్ను వదిలేసింది. ఒకే బిడ్డను కనింది మీ తల్లి, ఆ ఒక బిడ్డను కూడా నిన్ను వదిలేసింది రోడ్డు మీద. నువ్వు ఎందుకు ఆడబిడ్డలంటే అంత నీచంగా మాట్లాడతావు? నీ అనుచరులలో ఉండే వాళ్ళకు నువ్వు నేర్పించే క్రమశిక్షణ నీకు లేదా? నువ్వు నిజంగా మనిషేనా? ఒక్క నీ ఇంట్లో నీ కుటుంబంలో అట్లా ఆ విధంగా మాట్లాడితే ఒక మనిషిని, అదే మీ భారతి గారి పైన నీ భార్య మీద ఏదో మాట్లాడినారని మా నారా చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడకూడదు అట్లని చెప్పి మాకు బుద్ధి జ్ఞానం నేర్పించినాడు ప్రతి స్టేట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా. అది మా నారా చంద్రబాబు నాయుడు అంటే. నువ్వు కనీసము ఇలాంటి నీచమైన కుక్కలకి కొంచెం బుద్ధి చెప్పాలని కూడా నీకు బుద్ధి జ్ఞానం లేదంటే నిజంగా చెప్తాను, మీకు డిపాజిట్లు కూడా ఉండవు నెక్స్ట్. ఈ తర మాట్లాడుకుద్దు. నువ్వేమైనా గవర్నమెంట్ ద్వారా ప్రజలకు ఏమైనా నీకు మంచి చెడ్డ జరగలేదంటే దాని మీద పోరాడు, ప్రజలకు జరగని అని అది ఒప్పుకుంటాం. అది వదిలేసి తెలుగు మహిళలు అమరావతి మహిళల పైన పడేది, అమరావతిలో వైసీపీ కోటేయండి మహిళ లేదా, బీజేపీ కోటేయండి మహిళ లేదా? మీకు బుద్ధి జ్ఞానం ఉందని మాట్లాడుతున్నాం. ఎంత నీచంగా మాట్లాడతావురా? నీచమైన కుక్క, కడుపు అన్నం తింటావా, గడ్డి తింటావా, రాస్కెల్. నీకు నిజంగానే చెప్పులు దండుతో కొట్టి చెప్పులు వేసి నీకు మహిళలు చెప్పులతో కొట్టి ఊరేగింపితే కూడా నీకు బుద్ధి రాదురా. ప్రజల మీద పోరాడు, ఒప్పుకుంటాం. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. ఇంకొకసారి కానీ ఇలాంటివి జరిగితే నీకు అదే జరుగుతుంది. ఇంకా ఒకటి, మా సీఎం గారికి కానీ మా లోకేష్ అన్నకు కానీ ఇలాంటి నీచమైన కుక్కల్ని ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకుని జైలుకు పంపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జిల్లా పార్లమెంట్ తెలుగు మహిళని చంద్రకళ, కుప్పం.
నిన్నటి రోజున వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి, అంటే ex Jaganmohan Reddy, ex chief minister, 5 రోజులు మన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి మనం పట్టం కట్టాం. ఈ 5 సంవత్సరాల్లో మహిళలకి ఎంత గౌరవం ఇచ్చారన్నది రాష్ట్ర ప్రజా మహిళలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. నిన్నటి రోజున వైసీపీ సాక్షి మీడియా కొమ్మినేని శ్రీనివాసరావు, అదేవిధంగా కృష్ణంరాజు, వీళ్ళిద్దరూ అమరావతి మహిళలపై, రాష్ట్ర మహిళలపై చేసినటువంటి వ్యాఖ్యలు, భాష ఎలా ఉంది అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి. అమరావతి అనేది దేవతలు పరిపాలించినటువంటి రాజధాని. అలాంటి అమరావతిని రాజధానిగా పెడితే ఈయనకు వచ్చినటువంటి నష్టం ఏంటో అర్థం కావట్లేదు. అంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరూ వేశ్యలా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు దీనికి సమాధానం చెప్పాలి. నీ ఇంట్లో నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నీకు ఒక తల్లి, చెల్లి, నీ భార్య ఆడవాళ్ళే, వాళ్ళందరూ వేశ్యలైనట్టేనా? రాష్ట్ర ప్రజలందరూ వేశ్యలంటే నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా వేశ్యలేనా? ఒక్కసారి ఆత్మశుద్ధి చేసుకోమని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. మహిళల్ని దేవతలతో పోల్చుతారు, కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి? ఇంత క్రూరంగా, ఇంత రాక్షసత్వంగా గత 5 సంవత్సరాలు పరిపాలించి మహిళలను గుద్దుల మీద గుద్దులు, ముద్దుల మీద ముద్దులు అన్నీ చేసి ఈరోజు మహిళల్ని ఇలా కించపరిచి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? జగన్మోహన్ రెడ్డి, నువ్వు మనిషి పుట్టుకనే పుట్టావా? నువ్వు మనిషి అయితే ఇలాంటి మాటలు మాట్లాడతావా? నువ్వు మనిషి అయితే ఇలా మాట్లాడవు. నీకు సంస్కారహీనుడివి నువ్వు. నీకు సంస్కారం ఉండుంటే మహిళల మీద జాలి ఉండేది. ఎవరో వద్దు, నీ తల్లికి చెల్లికి అన్యాయం చేశావు, నీ తల్లిని దుర్భాషలాడావు, నీ చెల్లిని దుర్భాషలాడావు, ఇంకా రాష్ట్రంలోని మహిళల్ని నువ్వు మాట్లాడవా? నీలాంటి నీచుణ్ణి ఈ రాష్ట్రం నుండి బహిష్కరణ చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా తిరగబడుతుందని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. మహిళలంటే ఏమనుకుంటున్నారు? రాష్ట్రంలోనే 50-50 అంటే సగం మహిళలు ఉన్నారు. గుర్తుపెట్టుకో, ఆ మహిళలు నీకు ఓట్లు వేయబట్టే 5 సంవత్సరాలు నువ్వు పరిపాలించావు. మహిళల ఓట్లు లేకపోతే నువ్వు పరిపాలించేవాడివా?
మహిళల్ని ఇంత హీనంగా మాట్లాడతావా నువ్వు? కనీసం మాట్లాడి 2 రోజులైనా కూడా నీ తల్లి కానీ, చెల్లి కానీ, నీ భార్య కానీ ఎవరైనా కూడా మన మహిళలమే కదా, వీళ్ళు బుద్ధుండో బుద్ధి లేకనో మాట్లాడారు, కనీసం క్షమాపణ చెప్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేని మనుషులు మీరు. ఇలాంటి మనుషులకే పట్టం కట్టింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. చాలా చాలా అసహ్యం వ్యక్తం చేస్తున్నాం. వీటన్నిటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకే ఒకటి, ఇలాంటి రాక్షసుల్ని నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి మహిళల గురించి అవమానంగా మాట్లాడితే, మహిళలను కించపరిచి మాట్లాడే నీచుణ్ణి నడి రోడ్డు మీద ఉరి తీయాలని మన రాష్ట్ర గవర్నమెంట్ ని నేను పదే పదే కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ ఆడవారి సంఘం. Thank you.